METRO UDAYAM News కి స్వాగతం. వరంగల్ జిల్లా పర్వతగిరి ప్రాథమిక సహకార సంఘం ద్వారా మొదటి, రెండవ విడత రైతు రుణమాఫీని వారి ఖాతాల్లో జమ చేశామని సెక్రటరీ చింతకాయల సురేష్ అన్నారు. అలాగే రైతులకు సంఘం ద్వారా చైర్మన్ ఎం మనోజ్ గౌడ్ సహకారంతో ఎరువులు, విత్తనాలు కూడా అందిస్తున్నామని తెలిపారు. అలాగే సంఘంనకు నూతన భవనం, ఫంక్షన్ హాల్ నిర్మాణం, గోదాం నిర్మాణం చేపట్టి అందుబాటులోకి తీసుకొచ్చామని, అలాగే సిఎస్సి ఆన్లైన్ సేవలు కూడా అందుబాటులోకి వచ్చాయని, గత వేసవి సీజన్లో ప్యాడీ, మేజ్ కొనుగోలు చేసి రైతులకు మద్దతు ధరను అందించామన్నారు. మా సంఘ అభివృద్ధికి సహకరిస్తున్న వరంగల్ డీసీసీబీ బ్యాంక్ అధికారులు, డీసీఓలకు, పాలకవర్గానికి, రైతులకు కృతజ్ఞతలు తెలియజేశారు.
మాది పిఎస్ఎస్ పర్వతగిరి. నా పేరు చింతకాయల సురేష్, పిఎస్ఎస్ పర్వతగిరి సిఇఓని. మా సంఘం సంబంధించి 2024 డెటివర్ తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చిన రుణమాఫీలో మా సంఘం నుంచి 1392 మంది రైతులు 10,25,60,233 రూపాయలు ఎలిజిబుల్ లిస్ట్ కింద పంపించినాము. దాంట్లో మొదటి విడతగా 643 రైతులకు గాను 3,59,31,674 రూపాయలు ఫస్ట్ విడత కింద రైతులకు వచ్చినవి. రెండవ విడత కింద 234 మంది రైతులకు 2,03,49,192 రూపాయలు మాకు సంఘానికి రావడం జరిగింది. వచ్చిన రైతులకు మళ్ళా ఫ్రెష్ లోనింగ్ ఎమ్మటే వెంటనే దరఖాస్తు తీసుకుంటూ లోనింగ్ కూడా చేస్తున్నాము. అట్లాగనే మా సంఘం పరిధిలో రైతులకు అవసరం నిమిత్తం ఎరువులు స్టాక్ నిల్వ ఉంచడము, అందుబాటులో యూరియా, డిఏపి 20-20 మరియు గుళికలు మనకు అందుబాటులో గోదాంలో ఉన్నాయి. నాబార్డు నిధుల ద్వారా, డిసిసిబి బ్యాంకు ద్వారా మా సంఘానికి 2 కోట్లు ఇచ్చినారు. దాని ద్వారా కోటి రూపాయలతోని 1500 మెట్రిక్ టన్నుల గోదాం నిర్మించడం జరిగింది. దాంట్లో భాగంగానే 38 లక్షలతోని function hall, mini function hall, convention hall నిర్మించడం జరిగింది. 68 లక్షలతోని సొసైటీ కార్యాలయం నిర్మించడం అనేది. దీనిని డిసిబి బ్యాంకు ద్వారా మాకు అందించినందుకు బ్యాంకు వారికి, నాబార్డు వారికి, తెలంగాణ ప్రభుత్వంకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే సొసైటీ ద్వారా సీజనల్ బిజినెస్ కింద వరిధాన్యం కొనుగోలు కేంద్రాలు 6 నడుస్తున్నాయి మనకు. మేజ్ సెంటర్ 2 నడుస్తున్నాయి. అలాగనే ఇప్పుడు కొత్తగా మా సొసైటీకి జనరిక్ మెడికల్ స్టోర్ అనేది గవర్నమెంట్ ద్వారా శాంక్షన్ అయి ఉన్నది. రీసెంట్గా మాకు సిఎస్సి కేంద్రం ఒకటి శాంక్షన్ అయి ఉన్నది. దాన్ని త్వరలోనే కింద ప్రారంభిస్తున్నాము. మా సంఘానికి ప్రస్తుతానికి ఒకటి ఫంక్షన్ హాల్ కూడా నిర్మించడం జరిగింది. రైతులకు అందుబాటులో ఉండేటట్టుగా మేము వారికి అందుబాటులో ఉండి సేవలు అందిస్తాం.
చెరువుకొమ్ము తండా, దౌలత్ నగర్ మండలం, పర్వతగిరి వచ్చేసి నేను 2018లో నేను లోన్ తీసుకున్నాను. 90,000 ఇచ్చాడు. అప్పటి నుంచి మిత్తి, అంటే మొత్తం కలిసి 1,38,000 రూపాయలు అయినాయి. అయిన తర్వాత అవి రెన్యువల్ చేశాను. రెన్యువల్ చేసి మళ్ళీ ఇప్పుడు కొత్తగా లోన్ తీసుకుంటున్నాను. ఇంతవరకు వాళ్ళు కూడా బ్యాంక్ సిబ్బంది కానీ, బ్యాంక్ మేనేజర్, ఏఎం, సిఓ కానీ ఎలాంటి వాళ్ళు ఇబ్బంది పెట్టడం లేదు.
రైతు రుణమాఫీ ఎంత వచ్చింది నీకు?
సార్? రైతు రుణమాఫీ 1,38,000.
అవి తీసుకున్నావా?
తీసుకున్నాను. అంటే మళ్ళీ లోన్ తీసుకుని అప్లై చేశాను సార్.
అదే. ఇక్కడ బ్యాంకు పనితీరు ఎట్లున్నది?
బ్యాంకు పరిస్థితి అంటే బ్యాంకు ఇప్పటి వరకు వాళ్ళు మంచిగా నడిపిస్తారు సార్. బ్యాంకు వాళ్ళు మంచి పని చేస్తూ ఉన్నారు.